Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థన అంశం గురించి మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా ప్రార్థనా అవసరతలు ఉన్న యెడల స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియజేస్తే మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. మరి ముఖ్యంగా మందిర నిర్మాణం గురించి ప్రార్థించండి. మరి దేవుడు కావలసినటువంటి ప్రతి ఒక్క మెటీరియల్ కూడా సమకూర్చులాగున, దేవుడు తన యొక్క సహాయంను అందించులాగున మీరు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకోండి, ప్రార్థించండి, సహకరించండి. దేవుని యొక్క ఉన్నతమైన మేలులు మీరు మీ కుటుంబాల్లో పొందుకుందురుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన ఎంత శక్తివంతమైనదంటే దేవుని యొక్క ప్రణాళికను సహితము మార్చగలదండి. మరి హిజ్కియాకు మరణ శాసనము సిద్ధపరచబడింది. మరైతే హిజ్కియా ప్రార్థన దేవుడు తీసుకున్న నిర్ణయాన్ని సహితము మార్చగలిగింది. మరణ శాసనాన్ని జీవశాసనముగా మార్చబడిందండి. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించాడండి. మరి హిజ్కియా చేసినటువంటి ప్రార్థన దేవుని యొక్క ఉద్దేశాన్ని మార్చగలటానికి గల కారణాలు ఏమిటంటే, హిజ్కియా అంట యథార్థ హృదయుడిగా నడిచాడంటండి. ప్రతి పరిస్థితి యందు కూడా దేవాతి దేవునికి నమ్మకముగా జీవించాడు. యథార్థత అంటే ఏమిటి? నీవు నీ ఇంట్లో ఉంటున్నప్పుడు ఎలాంటి సత్ప్రవర్తన కలిగి జీవిస్తున్నావో అలానే నీ ఇంటికి దూరముగా ఉండి కూడా నీ వాళ్ళు నీతో కూడా ఎవ్వరూ లేనటువంటి పరిస్థితుల్లో పాపము చేయటానికి అన్ని పరిస్థితులు నీకు అనుకూలముగా ఉన్నప్పుడు కూడా పాపము జోలికి పోకుండా ఎలాగైతే నువ్వు నీ ఇంట్లో పరిశుద్ధముగా ఉంటావో అలాగే నీ యొక్క ప్రవర్తనను నువ్వు కాపాడుకోవటమే యథార్థత. మరి అటువంటి యథార్థతను మనము కలిగి ఉన్నామా? మరి హిజ్కియా ప్రార్థిస్తూ అంటున్నాడు, ప్రభువా, నీ యొక్క సన్నిధిలో నేను యథార్థముగా ఎలాగ బ్రతికానో ఒక్కసారి జ్ఞాపకము చేసుకొని. అంతేకాకుండా హిజ్కియా అంట సత్యమును అనుసరించి నడిచిన వాడంటండి. ఈ లోకంలో ఏది సత్యము? ఈ లోకంలో ఒక్క ఆయన వాక్యము తప్ప సత్యమైనదంటూ ఈ లోకంలో ఇంకా ఏది కూడా లేదండి. మరి అటువంటి వాక్యాన్ని ధ్యానించే అలవాటు, ఆ యొక్క సత్యాన్ని అనుసరించే జీవితము మనకుందా? మరి హిజ్కియా అంటున్నాడు, నేను సత్యముతో అనుసరించి ఎలాగ బ్రతికానో ఒక్కసారి జ్ఞాపకము చేసుకో అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా సత్యాన్ని అనుసరించి నడుస్తున్నామని మనం అంత ధైర్యంగా చెప్పగలమా? ప్రార్థన చేయగలమా?
మరి దేవుని యొక్క దృష్టిలో అనుకూలంగా జీవించాడంటండి. దేవుని పిల్లలుగా మనము మనుషుల దగ్గర నటించగలుగుతున్నాము, కానీ దేవుని యొక్క దృష్టిలో, దేవుని యొక్క సన్నిధిలో మన జీవితం ఎలా ఉన్నది? మన యొక్క ప్రవర్తన ఆయన దృష్టికి అంగీకారంగా ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయి. దేవుని యొక్క కృప కొరకు హిజ్కియా ఎదురు చూశాడండి. కృప అంటే ఏమిటి? అర్హత లేనివాడు అర్హునిగా ఎంచటమే కదా కృప. నిత్య మరణమునకు తప్ప దేనికి కూడా అర్హత లేనటువంటి మనలను ఆయన శిలువ ద్వారా, శిలువ మరణము ద్వారా మనలను ఆ పాపములో నుండి విడిపించి తన పిల్లలుగా ఉండుటకు రాజ్యముగా, యాజక సమూహముగా, మరి చివరికంట దేవుని దూతలకు సహితము కూడా తీర్పు తీర్చేవారిగా మనలను ఆయన నిర్మించాడండి. అదే కదా కృప, ఆయన కృపే కదా. మరి ఆయన కృప కొరకు ఎదురు చూసే అనుభవము, ఆ యొక్క కృపను బట్టి మనం ఆయన ఆరాధించే అనుభవం మనకున్నదా? హిజ్కియా కన్నీటితో ప్రార్థించాడు కదా. నీ యొక్క కన్నీరు తుడవబడాలంటే కన్నీటి ప్రార్థనే కదా ముఖ్యము. హృదయము వేదనతో నిండిపోయినటువంటి సమయాలలో నాకంటూ ఎవ్వరు లేరు, నీవు తప్ప అని నిండు మనసుతో ఆయన మీద గనక మనము ఆధారపడి ఆయన సన్నిధిలో మోకరిల్లితే నీ యొక్క కన్నీళ్లు చూసి నీ ప్రార్థనకు ఆయన జవాబును అనుగ్రహిస్తాడు. నీ కన్నీళ్లే నీ ప్రార్థనకు సమాధానాన్ని తీసుకువస్తాయి. మరి ఇలాంటి అనుభవం మనకున్నదాండి? హిజ్కియా జీవించిన జీవితము, తను చేసినటువంటి ప్రార్థన దేవుని యొక్క ప్రణాళికను సహితము మార్చివేసి మరణమునే వాయిదా వేసి మరొక 15 సంవత్సరాల ఆయుష్నంట హిజ్కియాకు దేవుడు ఇచ్చాడంట. మరి ఇలాంటి జీవితాన్ని మనం జీవిస్తున్నామా? ప్రార్థిస్తున్నామా? దేవుని సన్నిధిలో సత్యాన్ని అనుసరిస్తూ యథార్థత కలిగి మనము నడుస్తున్నామా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. మన యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉన్నదో, మన యొక్క ఆత్మీయ పరిస్థితి ఎలా ఉన్నదో, మన యొక్క ప్రార్థనా జీవితము, విశ్వాస జీవితము ఎలా ఉన్నదో ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. దేవుని పిల్లలము అని చెప్పుకుంటున్నాము, కానీ వాక్యంను ధ్యానిస్తున్నామా? ప్రార్థన చేస్తున్నామా? యథార్థత కలిగి జీవిస్తున్నామా? సత్యమును అనుసరించి నడుచుకుంటున్నామా? ఏది సత్యము? దేవుని యొక్క వాక్యమే కదా సత్యము. మరి అటువంటి దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి మనం నడుస్తున్నామా? లేకపోతే పై పై వ్యర్థమైనటువంటి భక్తి చేస్తూ మన ఇష్టానుసారముగా బ్రతుకుతూ వేషధారుల వలె జీవిస్తున్నామా? ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం, మనల్ని మనము ఆలోచన చేసుకుందాము. నీవు కన్నీళ్లు విడిచుట చూతిని, నేను నీ యొక్క ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని దేవాది దేవుడే హిజ్కియాకి సెలవిస్తున్నాడు. మరి మనం చేస్తున్న ప్రార్థన ఆయన అంగీకరిస్తున్నాడంటాడా? మరి మనం పెడుతున్నటువంటి మొరలను ఆయన ఆలకిస్తున్నాడు అంటారా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఎక్కడైనా దిగజారిపోయామేమో, పడిపోయావేమో, అందుకనే మనం చేస్తున్న ప్రార్థనకు మనం సమాధానాన్ని పొందుకోలేకపోతున్నామేమో. ఎక్కడైనా సరే ఎక్కడ పడిపోయామో, ఎక్కడ దిగజారిపోయామో మనల్ని మనము పరీక్ష చేసుకుని మరలా నిలబడగలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగినట్లయితే మనము కూడా హిజ్కియా వలె మన జీవితాల్లో అద్భుతమైనటువంటి విజయాలను సాధించగలుగుతాము. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
మన యొక్క దేవుని యొక్క ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క సహవాసము మనందరికీ కూడా, మీకు మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఈ యొక్క వాగ్దానము మన పట్ల, మన కుటుంబాలలో, మన జీవితాలలో ఆయన నడిపించి ఆశీర్వదించి స్థిరపరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమపూర్ణుడా, శ్రేష్టమైన దేవ, దేవాతి దేవ, కృపగలిగిన మా తండ్రి, మహిమకు పాత్రుడా, మా మంచి కాపరి, మేలులతో మమ్మల్ని అందరినీ నడిపించుచు స్థిరపరచుచున్న విధానంను బట్టి కేవలము మీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. రాత్రికాల సమయం నుండి ఇప్పటి వరకు కూడా మీరు మమ్మల్ని మీ యొక్క రెక్కల చాటున భద్రపరిచి, కాంచి కాపాడి మా యొక్క పడకల యందు తోడై ఉండి నడిపించిన విధానంకై నీకు స్తోత్రములు. మరొక రోజును మా జీవితంలో మీరు అనుగ్రహించుచున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ యొక్క వాక్యము చేత, నీ మాట చేత బలపరిచి మాకు తోడై ఉండి మమ్మల్ని నడిపించుచున్నందుకు మీకు స్తోత్రములు. మాకు ఆధారము నీవే, మా యొక్క ఆశ్రయము మీరే. మమ్మల్ని అన్ని విషయాలలో ఎల్లప్పుడూ కూడా ధైర్యమునిచ్చి ఆనందము, సంతోషము, సమాధానమును మా జీవితాల్లో కలుగ చేస్తున్నందుకు మీకు స్తోత్రములు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని మాట్లాడుచున్న దేవా, మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను అంగీకరించి మా ప్రార్థనకు మీరు జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మేము ఎక్కడ దిగజారిపోయామో, ఎక్కడ పడిపోయామో మమ్మల్ని మేము సరి చేసుకొని నీలో మరలా అంటుకట్టబడే కృపను, నీలో ఎదిగే భాగ్యమును మా అందరికీ మీరు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాలలో మేలులను మీరు దయచేయండి. సంతోష సమాధానములను మీరు అనుగ్రహించండి. వారి యొక్క ఆరోగ్య విషయమై ప్రార్థిస్తున్న మంచి ఆరోగ్యములను, శక్తిని, బలమును మీరు దయచేయండి. ప్రతి ఒక్కరి విషయమై ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి వారి జీవితాలలో వారి యొక్క క్రియల చొప్పున ప్రతి వారికి కూడా వారి యొక్క అవసరతలను తీర్చి మీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నామయ్యా. వారు చేస్తున్న వ్యాపారాలలో, ఉద్యోగాలలో వృద్ధిని, అభివృద్ధిని మీరు కలుగచేయండి. వారు వెళ్తున్న ప్రతి చోట్ల మీ యొక్క కాపుదల అనుగ్రహించి ప్రతి విషయంలో తోడు నీడగా ఉండి జయకరంగా జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టుకొని నీ యొక్క నామమునికి మహిమ, ఘనత, ప్రభావమును తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు, మీ కుటుంబాలకు తోడయుండి.